Tollywood star hero Akkineni Nagarjuna ఎంత బిజీగా ఉన్నప్పటికీ సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటున్నారు. పలు విషయాలను తన అభిమానులకు తెలుపుతూ వారితో ముచ్చటిస్తూ ఉన్నారు. ఇటీవల అక్కినేని అఖిల్ జైనబ్ నిశ్చితార్థం గురించి ట్విట్టర్ ద్వారా వెల్లడించి షాక్ ఇచ్చిన విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉంటే తాజాగా నాగార్జున ఓ ఎమోషనల్ ట్వీట్ చేశారు. అక్కినేని కుటుంబానికి వీరాభిమాని అయిన అయ్యప్పరెడ్డి మృతి చెందినట్లు తెలిపారు. ఈ మేరకు ట్విట్టర్లో ఎమోషనల్ క్యాప్షన్ రాసుకొచ్చారు. తీవ్ర విషాదం చోటు చేసుకుంది. సడన్గా ఎద్దుల అయ్యప్పరెడ్డి మరణించినందుకు చాలా బాధపడుతున్నాను. ఎందుకంటే అతను మా నాన్నగారు ఏఎన్ఆర్ గారికి వీరాభిమాని. అంతేకాకుండా అక్కినేని కుటుంబానికి మూలస్తంభం. మా పట్ల ఆయన చూపిన ప్రేమ, ఆప్యాయత ఎన్నటికీ మరవలేము. అతని కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి. ఈ కష్ట సమయాల్లో దేవుడు వారికి శక్తిని ప్రసాదిస్తాడు అని అన్నారు. కాగా నాగార్జునతో పాటు అక్కినేని నాగచైతన్య కూడా ఎద్దుల అయ్యప్పరెడ్డి మరణించినందుకు చాలా ఎమోషనల్ అవుతూ ట్వీట్ చేశారు. ప్రస్తుతం తండ్రి కొడుకుల ట్వీట్స్ ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతూ ఉన్నాయి.